శ్రావణ మాసం చివరి శుక్రవారం సందర్భంగా గోదావరిఖని వైశ్యభవన్లో వాసవి మాత అమ్మవారికి లక్ష్మీదేవికి లక్ష గాజుల పూజ, కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, గోదావరిఖని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వెనిశెట్టి నటరాజశేఖర్ పాల్గొని వాసవి మాత అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాసవి మాత అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరుకున్నారు. ప్రతి మహిళ నిండు నూరేళ్లు సౌభాగ్యంతో జీవించాలని, తమ కుటుంబం ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకోవడం జరుగుతుందన్నారు.
శ్రావణ మాసం చివరి శుక్రవారం ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ ఆర్యవైశ్య సంఘం గోదావరిఖని పట్టణంలో ఆర్యవైశ్య భవనంలో సంఘం వారి ఆధ్వర్యంలో, ముఖ్యంగా ఆర్యవైశ్య సంఘం మహిళా సంఘం ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతోటి అమ్మవారికి కుంకుమార్చన, అలాగే లక్ష గాజులతో అర్చన పూజ కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షల్ని తెలియజేస్తూ, ముఖ్యంగా శ్రావణ మాసం అంటేనే పండగలాగా నోములు, పూజలు, వ్రతాలు ఇట్లా పెద్ద ఎత్తున భక్తి శ్రద్ధలతోటి ప్రజలందరూ కూడా ఒక పండగ వాతావరణం లోపల ఈ శ్రావణ మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతోటి పూజా కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీ అమ్మవారికి ఎంతో నియమ నిష్టలతోటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. ముఖ్యంగా ప్రతి స్త్రీ కోరుకునేది ముందుగా తను నిండు నూరేళ్ళు కూడా ముత్తైదువుగా ఉండాలనేది, కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండాలని, ఐశ్వర్యంతో మరి కుటుంబం ఉండాలనేటువంటి ఒక సంకల్పంతో స్త్రీలు పూజిస్తూ ఉంటారు అమ్మవారిని. మరి అమ్మవారి ఆశీర్వాదం నిండుగా అన్ని కుటుంబాలపై ఉండాలని, వారు పిల్ల పాపలతోటి మరి నిండు ముత్తైదువతనంతో వారు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారి ఆశీర్వాదం వారికి నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈ పూజా కార్యక్రమంలో వారితో పాటుగా పాల్గొనడం చాలా సంతోషకరంగా భావిస్తూ, ఒక ఆధ్యాత్మిక వాతావరణం లోపల ప్రజలందరూ కూడా భక్తి పారవస్యంలో ఈ రకంగా ఉండడం అనేది చాలా శుభపరిణామం. వచ్చేటువంటి రోజులలో మరి ఈ ప్రాంతం అంతా కూడా మరెంతో భక్తితో, మరెంతో ఆధ్యాత్మిక ఆ భావనతోటి ప్రజలందరూ కూడా ముందుకెళ్లాలని మనస్ఫూర్తి ఆకాంక్షిస్తూ.
జై వాసవి, జై వాసవి మాత. ఆర్యవైశ్య సంఘము, ఆర్యవైశ్య మహిళా సంఘము ఆధ్వర్యంలో శ్రావణ మాసము ఆఖరి శుక్రవారం కావున ఈరోజు కుంకుమ పూజ మరియు లక్ష గాజుల పూజ నిర్వహించడం జరిగింది. ఆర్యవైశ్య కుటుంబాలు ప్రతి ఒక్కరూ అందరూ బాగుండాలని కోరుకుంటూ ఆర్యవైశ్య సంఘం తరఫున ఆర్యవైశ్య మహిళా సోదరులమందరం కలిసి పూజ నిర్వహించడం జరిగింది.
నేడు శ్రావణ మాసం సందర్భంగా ఆఖరి శుక్రవారం, అమ్మవారికి విశిష్టమైనటువంటి వారం, లక్ష్మీదేవికి మా యొక్క కులదైవం వాసవి మాత శ్రావణ మాసం సందర్భంగా వాసవి మాత లక్ష్మీదేవికి ఈరోజు వైశ్యభవన్లో ఉదయం నుండి లక్ష గాజుల పూజ మరియు కుంకుమార్చన అటువంటి మా మహిళా సోదరిమణులతోని కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరెన్నో ఇతర ఇతర కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఈ శ్రావణ మాసం సందర్భంగా ప్రజలంతా, పారిశ్రామిక ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ కార్మిక క్షేత్రం అంతా సుభిక్షంగా ఉండాలని, పాలకులు కూడా సుభిక్షంగా ఉండి అభివృద్ధి బాగా చేయాలని ఆ అమ్మవారిని, వాసవిదేవి మాత లక్ష్మీదేవి గారిని, ఆ అమ్మవారిని కోరుకుంటూ, సస్యశ్యామలంగా కుటుంబాలన్నీ ఆయురారోగ్యాలతో ఉన్నటువంటి పాలకులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలు, పారిశ్రామిక ప్రజలు, అధికారులు, కార్మికులు అందరూ కూడా సుభిక్షంగా సంతోషంగా ఉండాలని ఇలా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం మహిళా సంఘం అధ్యక్షురాలు డాక్టర్ లక్ష్మీవాణి, మాజీ అధ్యక్షులు చిదురాల రవీందర్, వైశ్యభవన్ ఇన్ఛార్జ్ కుక్కడపు మురళి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు యాదవ్ వెంకటరమణ, నాయకులు కేశెట్టి శ్రీరాములు, పాతరాజన్న, రేణిగుంట్ల శ్రీనివాస్, పుల్లూరు సత్యనారాయణ, దుగ్గిశెట్టి శ్రీనివాస్, తడకమల్ల దయానంద్, మహిళా సోదరీమణులు పాల్గొన్నారు.